ఇమ్మీడియట్లీగా రేపు పొద్దున నీ క్యాంప్ ఆఫీస్ లో రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి, మా జిల్లా నాయకుడు దామోదర్ రాజనరసింహ ఫోటో కూడా ఉండాలి. దాంతో పాటు అంబేద్కర్ ఫోటో పెడతావా, గాంధీ ఫోటో పెడతావా, అది నీ ఇష్టం. కానీ రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మరి మీరు ఏదో అనుకుంటున్నారు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చేయరని, దయచేసి ఇబ్బంది పడకండి. గాంధీ మహాత్ముడు చేసిన కాంగ్రెస్ పార్టీ మరి ఓపిక ఎక్కువ, ఓపిక అని చెప్పి మేమంతా పిచ్చిగా ఆలోచన చేయకండి ఎమ్మెల్యే గారు. దయచేసి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నాం, ఆగమాగం చేయకండి. ఎవడైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను తోలుకుని వచ్చి ఒక సమస్యల మీద మాట్లాడాలి, ఏదైనా కావాలంటే చేయాలి. నువ్వు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను తోలుకొచ్చుకోవాలంటే ఇంట్లో తోలుకొచ్చుకో, సాటుకు మాట్లాడు. నీకేమైనా ఓట్లేసి గెలిపించాలంటే వాళ్ళకేమైనా దాన ధర్మాలు చేయి. నువ్వు క్యాంప్ ఆఫీస్లోకి వచ్చి వాళ్ళతోనే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తావు, వాళ్ళతోనే రైతు బంధు చెక్కులు ఇస్తావు, వాళ్ళతోనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తావు. మళ్ళీ మేమెందుకున్నాం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు? మళ్ళీ ఎవరి దగ్గరకు వచ్చినావు? ఖచ్చితంగా ఇది అధిష్టాన వర్గాన్ని తీసుకుపోతాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ అన్న కూడా మాట్లాడతాం. రేవంత్ అన్నని ఇష్టం వచ్చిన మాటలు రోడ్ల మీద తిడితే గుమ్మడిదల కాడ ఇదే గోవర్ధన్ రెడ్డి గారిని కార్లు ఎక్కించుకొని తిరుగుతావు నువ్వు. మేమంతా పిచ్చోళ్ళమా? కార్యకర్తలంతా పిచ్చోళ్ళా? దయచేసి ఎమ్మెల్యే గారు మీ ప్రవర్తన మార్చుకోండి, మీరు ఆగమాగం మాట్లాడకండి. ఆయనే మా కార్యకర్తని ఏదైతే మన జైపాల్ రెడ్డి గారిని మీదికి పోయిండ్రు, ఇబ్బంది పడకండి దయచేసి ఎమ్మెల్యే గారు. గౌరవించి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎమ్మడేసుకొని తిరుగు. నువ్వు ఇంకో రెండో చెప్తున్నాం, నువ్వు ఉంటావా పోతావా? అసలు నీ టీఆర్ఎస్ఆ కాంగ్రెసా? ముందు నీ నిర్ణయం బయట పెట్టుకో. నిర్ణయం బయట పెట్టుకోకుండా ఆగమాగం మాట్లాడితే ఊరుకునే ప్రశ్న లేదు. ఖచ్చితంగా ఏదైతే ఈ రోజు జైపాల్ రెడ్డి గారికి జరిగిన, అక్కడ కార్యకర్తలు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మేము కార్యాచరణ చేస్తున్నాం. ఆ కార్యాచరణతో పాటు మా కార్యకర్తల నిర్ణయం కూడా అతి తొందరలోనే ప్రకటిస్తాం. దయచేసి అధిష్టాన వర్గం పీసీసీ ఏదో మహేష్ కుమార్ అన్న గారు కూడా మేము చెప్తున్నాం, ఈడ పటాన్చెరు చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కండువా జెండా పట్టుకొని తిరిగితే ఈరోజు ఎవరో వచ్చి ఈరోజు ఎవరో వచ్చి ఏదో కార్యక్రమాలు చేస్తే ఊరుకుంటామా? పదిహేను ఏళ్ల సంది కాడ శ్రీనివాస్ గౌడ్ గారు పార్టీని కాపాడుతుండీడా. ఈరోజు నువ్వు వచ్చి ఏమో చేసిపోతా, నేను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నేను చేస్తా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తొక్కుతా అంటే ఎవడు ఊకోడు.
జై కాంగ్రెస్!
మంచి మంచి మంచులను తొక్కి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చింది. ఇదే ఇదే నాయకుడు కేసీఆర్ తీసిమార్కని మాటలు మాట్లాడిండు. ఇదే తెలంగాణ కార్యకర్తలు తొక్కి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తీసుకొచ్చిండ్రు. ఇది గుర్తుపెట్టుకుంటే మంచిది ఎమ్మెల్యే గారు. దయచేసి మా కార్యకర్తల జోలికి రాకండి, మమ్మల్ని గౌరవించుండ్రి. మీకు గౌరవిస్తాం, దండం పెడతాం, మీకు ఎమ్మెల్యే గౌరవిస్తాం. మమ్మల్ని కాదని కనుక టీఆర్ఎస్ కొడుకుల్ని ఏమన్నా చేసి మీరు డెవలప్.